మేజర్ పద్మపాణి ఆచార్య కార్గిల్ యుద్ధంలో తన ధైర్యంతో చరిత్రలో నిలిచిపోయిన ఓ గొప్ప సైనికుడు. రాజపుతానా రైఫిల్స్ 2వ బటాలియన్కు చెందిన ఆయన టోలోలింగ్ ప్రాంతంలోని శత్రుబంకర్ను స్వాధీనం చేసుకునే కీలక బాధ్యతను తీసుకున్నారు. తీవ్రమైన శత్రుకాల్పులు, గుట్టల మధ్య కఠిన పరిస్థితుల్లో ఆయన ముందునుంచే దాడికి నాయకత్వం వహించారు. ఆపరేషన్ ప్రారంభం సమయంలోనే ఆయన తీవ్రంగా గాయపడ్డారు. కాని వెనక్కు తగ్గకుండా తన జవాన్లకు ప్రేరణ ఇచ్చారు. శత్రు బంకర్లను ఎలా ఛేదించాలో దిశానిర్దేశం చేశారు. ఈ ధైర్యానికి ఫలితంగా ఆ ఆపరేషన్ విజయం సాధించింది. వీరుడిగా తాను తన బృందానికి ప్రాణాలే ప్రేరణగా నిల్చారు. ఈ అసాధారణ ధైర్యానికి గుర్తుగా మేజర్ పద్మపాణి ఆచార్య గారికి మరణానంతరం మహావీర్‌చక్ర పురస్కారం లభించింది. ఆయన స్ఫూర్తి ఈ తరం సైనికుల్లోనూ జీవించి ఉంటుంది. జైహింద్.